నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మనం లలితా సహస్రనామంలోని ఏడవ శ్లోకం దాని అర్థాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. వదన స్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్త్రలక్ష్మీ పరివాహక చలన్మిలాపలోచన. ఇప్పుడు మనం ఈ శ్లోకం యొక్క అర్థాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. వదన స్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక అంటే ఈ శ్లోకం యొక్క అర్థం ముఖమనేడు మన్మధుని శుభమైన నివాసమునకు తోరణము వలె ఒప్పు కనుబొమ్మలు కలిగినది అని అర్థం ఈ శ్లోకం యొక్క అర్థం. వక్త్రలక్ష్మి పరివాహక చలన్మినావలోచన అంటే ముఖ ముఖదీప్తి అనేడు సంపదప్రదమైన స్రోతస్సునందు కదలాడుచున్న చేపవలె ఒప్పుచుండు కనులు కలిగినది. ఇదండి ఈ శ్లోకం యొక్క అర్థం. మరొక శ్లోకంతో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. మా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరొకరికి షేర్ చేయండి.